1945లో తొలి అణుబాంబు భూమి మీద పడింది. హిరోషిమా మీద పడిన లిటిల్ బాయ్, నాగసాకి మీద పడిన ఫ్యాట్ మ్యాన్ అనేవి ఆ అణుబాంబుల పేర్లు. అంటే ఇప్పటికి సరిగ్గా 80 సంవత్సరాలైంది. ఈ 80 సంవత్సరాల్లో ఏ దేశము మరో దేశం మీద అణ్వాయుధ ప్రయోగం చేయలేదు. అందుకే దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు చూద్దాం వాటి పరిస్థితి. 1945లో బాంబులతో పోలిస్తే ఇప్పుడు పాకిస్తాన్, ఇండియా వద్ద ఉన్న బాంబుల శక్తి 10 నుంచి 20 రెట్లు ఉంది. లిటిల్ బాయ్ యొక్క ఈల్డ్ సుమారుగా 15 కిలోల టన్నుల టిఎన్టీ అయితే, ఫ్యాట్ మ్యాన్ది 21 కిలో టన్నుల టిఎన్టీ. ప్రస్తుతం ఇండియా, పాకిస్తాన్ మధ్య ఉన్న strategic nuclear war heads yield 100 నుంచి 200 కిలోల టన్నులు టిఎన్టీ. అంటే ఎన్ని రెట్లో లెక్కేసుకోండి. ఇలాంటివి రెండు దేశాల వద్ద చెరొక 170 వరకు ఉన్నాయని ఒక అంచనా. ఇలాంటి బాంబు ఒక్కటి కనుక పడితే 4-5 కిలోమీటర్ల రేడియస్లో ఉన్న సమస్తం నిశానా లేకుండా ఆవిరైపోతుంది. ఆ తరువాత కొన్ని పదుల కిలోమీటర్ల వరకు జనానికి థర్డ్ డిగ్రీ బర్న్స్ అయి చనిపోతారు. ఆ తరువాత మరో 5 కిలోమీటర్ల వరకు ఇల్లు కూలిపోతాయి. ఆ తరువాత గాలి వాటాన్ని బట్టి 100 కిలోమీటర్ల వరకు రేడియేషన్ అయ్యి ప్రజలకు స్కిన్ క్యాన్సర్లు, లంగ్ క్యాన్సర్లు రావడంతో పాటు గాలి, నేల కలుషితమైపోయి పంటలు కూడా పండవు. ఈ పరిస్థితి కొన్ని దశాబ్దాల పాటు ఉంటుంది. అదే ఇలాంటివి 100 అణుబాంబులు పేలితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇక ఇప్పుడు ఈ అణు యుద్ధం గురించి వద్దాం. అణు ఆయుధాలు ఉన్నది యుద్ధాలు చేయడానికి కాదు, యుద్ధం ఆపడానికి. ఎందుకంటే ప్రజెంట్ ఇండియా పాకిస్తాన్ యుద్ధమే చూసుకుంటే, పాకిస్తాన్ ఇండియా మీద వేస్తే ఇండియా ఒకటే కాదు, ఇంపాక్ట్ వందల కిలోమీటర్ల పైబడి ఉంటుంది. కనుక పడిన ప్రాంతాన్ని బట్టి పాకిస్తాన్లో కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇండియా పరిస్థితి కూడా అంతే. అసలే పాకిస్తాన్ చిన్నది. ఎక్కడ అణుబాంబు వేసినా అది ఇండియా బార్డర్ దాటి దాని ప్రభావం ఇటువైపు కూడా పడుతుంది. కనుక ఎవరు పేల్చినా దాని గాలి ఇరు వర్గాలు పీల్చాలి, పర్యవసానాలను అనుభవించాలి. కాబట్టి అణుబాంబు అనేది యుద్ధాలు చేయడానికి కాదు, యుద్ధాన్ని ఆపడానికి ఉపయోగిస్తున్నారు.